సూపర్ టేస్ట్ ఉంది నిజంగా, నేను చెబుతాం కాదు. సూపర్ సూపర్. హ్యాపీగా పిల్లలకి చేసి పెట్టండి. మీరు తిని నాకు కామెంట్ రూపంలో తెలియజేయాలి తప్పకుండా. తప్పకుండా నిమ్మకాయ పచ్చడిలో ఈసారి వెల్లుల్లిపాయలు ఇట్లా ఒలిసేయండి, లాలా జలం వస్తుంది, అంత రుచిగా ఉందండి వెల్లుల్లిపాయ. Super super. అబ్బో ఇది మాట్లాడుతుంటే తినేయాలనిపిస్తుంది. నమస్తే అండి, నేను ఈరోజు అటుకుల ఉప్మా చేస్తున్నా. మా చిన్నప్పటి నుంచి మేము అటుకుల ఉప్మా చాలా బాగా ఇష్టంగా చేసుకునేవాళ్ళం, తినేవాళ్ళం. ఈరోజు ఏదో అటుకుల ఉప్మా తినాలనిపించి సడన్గా అనుకుని అటుకుల ఉప్మా చేస్తున్నా. దానికి కావాల్సింది నూనె. మనకి నూనె సరిపడా. ఈలోపు నూనె కాగుతుందని నూనె, ఇదిగోండి తిరగమోత దినుసులు, ఆవాలు, జీడిపప్పు మీ ఆప్షను, ఎండుమిర్చి, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, అల్లం, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, అటుకులు, ఉప్పు, నీళ్ళు కడుగుతానికి. అటుకులు మనం కడిగేసుకుందాం. ఫస్ట్ నీళ్ళల్లో వేసేస్తున్నాను టకటక, ఎమ్మటే, ఎక్కువసేపు అక్కర్లా. నేను ఎన్ని పడతాయో అన్ని చూసుకుంటాం. ఇట్లా ఇది కడిగి పెట్టుకున్నాను, ఇట్లా పోసేస్తున్నాను, వెళ్ళిపోతాయి నీళ్ళు. అంతేనండి, వెళ్ళిపోవాలి ఇక్కడ. ఇదిగోండి ఇట్లా కడిగేసి జాలి బుట్టకేసి పెట్టుకోండి. మనం తిరగమూత వేసుకునే లోపు చక్కగా మనకి ఏగిపోతుంది. ఎందుకంటే మరీ మెత్తగా అవ్వకూడదు. ఈలోపు నూనె కాగింది, ఆవాలు వేసుకుందాం. ఆవాలు మంచిగా చిట్టపట్ట అనాలండి. చిట్టపట్ట అంటేనే మనకి మంచిగా ఫ్లేవర్ వస్తుంది ఆవాలులో నుంచి. ఇనప మూకుడు పెట్టుకున్నాను. పద్మ అంటే ఇనప మూకుడులో ఏమేమి వంటలు చేయొచ్చు అని అడిగారు. టమాటా తక్కువ ఉన్న, పులుపు తక్కువ ఉన్న వంటలన్నీ చేసుకోవచ్చు. ఇదిగోండి చిట్టపట్ట అంటున్నాయి కదా, మినప్పప్పు శనగపప్పు వేసుకుంటున్నా. సిమ్లోనే వేయించుకోండి. ఇది మంచి దోరగా వస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం క్యారెట్ వేసుకోవచ్చు, కొబ్బరి వేసుకోవచ్చు. నేను వాళ్ళైతే చాలా సింపుల్గా మా చిన్నప్పుడు మేము ఎలా చేసుకున్నామో పద్దాక అటుకుల ఉప్మా చేసుకునే వాళ్ళం వర్షాలు వస్తుంటే. ఇదిగోండి మినప్పప్పు ఏగుతుంది, ఇప్పుడు జీడిపప్పు వేస్తున్నా. వేరుశనగ పప్పులు ఎందుకంటే మేము రోజు వేరుశనగకాయలు వేయించుకుని తింటున్నాం మధ్యాహ్నం పూట, అందుకని జీడిపప్పు వేసా. జీడిపప్పు ప్లేస్లో వేరుశనగ పప్పులు కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి ఎండుమిరపకాయలు తుంచేసుకోండి కారానికి, మీ రుచికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోండి.
స్టవ్ ఎప్పుడు మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటామే, గుర్తుపెట్టుకోండి. ఇది దుమ్ము ఉంటుందామని కొంచెం ఒక్కసారి చాలు, మరీ 2-3 సార్లు కడిగారనుకోండి అటుకులు మెత్తబడిపోతాయి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం సేపు వేయించుకుందాం. ఇదిగోండి వేగిపోయినాయి కదా, ఫస్ట్ ఉల్లిపాయ వేసుకుందాం. ఉల్లిపాయలు మీ ఇష్టం, చీలికలన్నా కోసుకోండి, చిన్న చిన్న ముక్కలైనా కోసుకోండి. తర్వాత పచ్చిమిర్చి, అల్లం, టమాటా. కొంచెం వేగాలి. ఉల్లిపాయ మరీ ఎక్కువ వేగక్కర్లేదు, 50%. ఈ పచ్చిమిరపకాయలు బజ్జీ పచ్చిమిరపకాయలు మన చెట్లు ఇవి అసలు భలే రుచిగా ఉన్నాయండి. ఈ మధ్య ఎక్కువ అయ్యే వాడుతున్నా నేను కూరల్లోకి. ఇదిగోండి మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి, ఎంత పడుతుంది అనేది చాలు. పసుపు కూడా వేసుకోవచ్చు, నాకు ఇట్లా ఇష్టం, నేను వేయను పసుపు, ఒకసారి వేస్తా ఒకసారి వేయను. ఇదిగోండి అటుకులు చూసారా, నీళ్ళన్నీ ఇరిపోయి మంచిగా అయిపోయింది. నీళ్ళు ఉండవు, ఎక్కువసేపు ఉంచకూడదు, మనకి అంటుకోకుండా బాగా రోస్ట్ చేసుకోవాలి. నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఒకవేళ మీరు వేయించుతున్నప్పుడు నూనె సరిపోలేదనుకోండి, అప్పుడు కొంచెం నూనె కూడా వేసుకోవచ్చు. నేను 2 గెరిట్లు వేసాను, నూనె గెరిట్లు ఉంటాయి చూసారా, అది వేసాను. నేను నూనె కూడా మారుస్తున్నాను, ఒకసారి వేరుశనగ నూనె, రైస్ బ్రౌను, అట్లా కూరలకు కూడా. పసుపు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే ఇప్పుడు వేయట్లేదు. కొంచెం సేపు వేయించుతాను, వేయించుకుని రుచి చూసుకుందాం. చూసారా, ఎప్పుడైనా మూకుడి మనం ఇట్లాంటివి చేయించుకునేటప్పుడు ఏంటంటే కొంచెం వెడల్పుగా ఉంటే ఏమవుతుందంటే తిప్పుకుంటానికి మంచిగా ఉంటుంది. మనం ఇప్పుడు దోశ పిండి, ఇడ్లీ పిండి లేదనుకోండి, గబిక్కిన ఇట్లా అటుకులు ఉప్మా చేసుకోవచ్చు. మీరు కూడా చేసి నా స్టైల్లో ఎట్లా ఉందో చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయాలి. రుచి చూసుకోండి, నాకైతే సరిపోతుంది. ఉప్పు ఎంత బాగుందో చూడండి. టమాటా, పచ్చిమిర్చి, జీడిపప్పు. ఇదిగోండి ఒకసారి చూడండి, నూనె కూడా లేదు చూసారా. ఇక స్టవ్ ఆపేస్తున్నా. చక్కగా వేడి వేడిగా మనం తినేస్తామే. ఎంత కలర్ఫుల్గా ఎట్లా ఉందో చూడండి.
ఎంత బాగుందో. మీరు కూడా చేసి అంకుల్కి నాకు నిమ్మకాయ పచ్చడి మన మిద్దె తోటలో తైవాన్ నిమ్మతో పట్టాను కదా, పచ్చిమిర్చి నిమ్మకాయలు వేసి పట్టాను. ఎంత బాగుందంటే టేస్ట్ సూపర్. 2 సీసాలు వచ్చింది పచ్చడి. ఈసారి ఏం చేశానంటే వెల్లుల్లిపాయ కూడా మంచిదని, ఇదిగోండి వెల్లుల్లిపాయ చూపిస్తాను, పచ్చిమిర్చి, నిమ్మకాయ ఇట్లా రోజు మీ అంకుల్ అయితే పెరుగన్నంలో తింటున్నారు. చాలా బాగుంది అసలు నిమ్మకాయ పచ్చడి మట్టుకి, ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి వేరుశనగకాయలు ఇట్లా పచ్చి కొనుక్కొచ్చి వేయించుకుని ఇట్లా పెట్టుకుంటున్నాం. రోజు ఒక చిన్న గిన్నెటి తీసుకుంటున్నాం, ఫ్రూట్స్ తీసుకుంటున్నా. రాత్రికి మరలా జొన్న రొట్టి కూర, అంతే సింపుల్గా మజ్జిగ. సూపర్ టేస్ట్ ఉంది నిజంగా, నేను చెబుతాం కాదు, మన ఛానల్లో ఉంది నిమ్మకాయ పచ్చడి ఎట్లా చేసుకోవాలనేది. Super super. హ్యాపీగా పిల్లలకి చేసి పెట్టండి. మీరు తిని నాకు కామెంట్ రూపంలో తెలియజేయాలి తప్పకుండా. మా చిన్నప్పుడు మేము చాలా బాగా చేసేదాన్ని అటుకులు ఉప్మా, అందరికీ మా అమ్మమ్మకి అందరికీ చేసి పెట్టేదాన్ని. వాళ్ళ నాకు ఆ రోజులు గుర్తొచ్చాయి మీకు చేసి చూపిస్తే. నిజంగా నేను వాకింగు ఇలా నేను తినే ఫుడ్ ఇదే, మంచిగా వెయిట్ తగ్గుతున్నాను, హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి. టేస్ట్ అయితే అదుర్స్. నిమ్మకాయ పచ్చట్లో ఇట్లా వెల్లుల్లిపాయ ఫస్ట్ టైం వేసా, వెల్లుల్లిపాయ దంచేస్తాను నేను. ఎట్లా ఉందో టేస్ట్ చెప్తా తప్పకుండా. నిమ్మకాయ పచ్చడిలో ఈసారి వెల్లుల్లిపాయలు ఇట్లా ఒలిసేయండి, లాలా జలం వస్తుంది, అంత రుచిగా ఉందండి వెల్లుల్లిపాయ. Super super. అబ్బో ఇది మాట్లాడుతుంటే తినేయాలనిపిస్తుంది.